సార్, ఎన్ని గంటలకు జరిగింది ప్రమాదం?
అంటే రెస్క్యూ గురించి మీరు చెప్పేసండి సార్, ఏం జరిగిందని కాకుండా రెస్క్యూ గురించి మీరు చెప్పేసండి.
ప్రస్తుతం అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు రైల్వే అధికారులకు సంబంధించినటువంటి
ఇది ఎన్ని గంటలకు జరిగింది సార్ ప్రమాదం?
Okay okay, just 1 minute, 1 minute చెప్తాను సైలెంట్.
రజుల్, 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 ప్రస్తుతం జాయింట్ సిపి ఫకీరప్ప మాట్లాడుతూ ఉన్నారు మీడియాతో.
ఈరోజు ఉదయం 10 గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ 4లో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్ 4 బోగిలు మంటలు వ్యాపించినాయి. వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది మరియు విశాఖపట్నం సిటీ పోలీసు ఆధ్వర్యంలో 4 ఫైర్ టెండర్ వెంటనే స్థలానికి రప్పించి కంప్లీట్గా ఫైర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ప్యాసింజర్స్ను వెంటనే భోగి నుంచి ఖాళీ చేయించారు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. కొంచెం పొగలు వ్యాపిస్తే దాన్ని కూడా ఇప్పుడు కంట్రోల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 4 బోగీలు, 2 బోగిని ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. మూడో భోగి కూడా ఇప్పుడు ప్రస్తుతంగా అదనపు వచ్చింది. ఈ 4 బోగిని కూడా సపరేట్ చేస్తే ట్రాక్ క్లియర్ అవుతుంది. ఎటువంటి వచ్చే ట్రైన్ కూడా ఇబ్బందిగా కలగకుండా ట్రాక్ క్లియర్ చేయడం అనేది ఇప్పుడు ప్రయారిటీగా ఆ 4 బోగిని కూడా అటు మూవ్ చేస్తున్నాము.
ఏ ఏ బోగీలు సార్? సార్ ఏ ఏ బోగీలు?
4 బోగిలు ఏసీ బోగిలే, కోర్బా ఎక్స్ప్రెస్ బోగిలు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. 4 బోగిలకి మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ సీట్లు, పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు.
అంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు ఉన్నారా లేరా సార్? దిగిపోయారా?
ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి 10 గంటల సమయానికి ఈ ప్రమాదం జరిగింది. కానీ ప్రయాణికుడికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదానికి గల కారణాలు కొద్దిసేపులో తెలుస్తుంది. ప్రస్తుతంగా ఇది ప్రాథమికంగా ఏం జరిగింది ఏంటని కూడా రైల్వే వాళ్ళు కూడా పరిశీలిస్తున్నారు.
ఏ కారణాలు తెలియలేదు.
మన పోలీసులు కూడా ఉన్నాము. ప్రస్తుతంగా భోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేయడమే ప్రయారిటీ. ఎందుకంటే రాకపోకలంతా అంతరాయ కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతంగా భోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేస్తున్నాము. కంప్లీట్గా 4 భోగిలు కూడా అగ్ని ప్రమాదం అదుపులోకి వచ్చింది. ప్రస్తుతంగా 4 fire tenders, DCP, all officers, city police ఇక్కడనే ఉన్నారు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ఎవరికి కూడా ఈవెన్ గాయాలు కూడా కాలేదు.
అంటే విశాఖ నుంచి ఎక్కడికి వెళ్ళబోతుంది సార్ ఈ ట్రైన్? ఎక్కడికి వెళ్ళబోతుంది ఈ ట్రైన్? మళ్ళీ తిరుమలకి వెళ్తుందా?
ఇది కోర్బా ఎక్స్ప్రెస్ తిరుమల బౌండ్ 10 గంటలకు బయలుదేరాల్సిన సమయంలోనే ఇది అగ్ని ప్రమాదం జరిగింది.
ఓకే.
ఓకే, thank you.
ప్రయాణం స్టార్ట్ అయ్యే ముందే జరిగిందా సార్ ఇది?
మళ్ళీ చెప్తాను.